జై శ్రీమన్నారాయణ. మీ Srivaridasudu. ఈరోజు చాలా విశేషమైన ప్రసాదం. ఇది ఎక్కువగా శ్రీరంగంలో తయారు చేసి పెరుమాళ్ళకి నివేదన చేస్తూ ఉంటారు. ఉక్కిరై అంటారు. ఆ ప్రసాదం ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా అద్భుతమైన విధానం. ప్రసాదం చాలా విశేషమైన ప్రసాదం అన్నమాట. వీలున్నవారు ఈ ప్రసాదాన్ని చేసి ఆచరించి నైవేద్యం బట్టి మీరు స్వీకరించండి. చాలా అద్భుతంగా ఉంటుంది ప్రసాదం. ఈ ప్రసాదం ఎలా తయారు చేయాలో నెమ్మదిగా అన్నీ కూడా వివరంగా చెప్తాను, చూసి నేర్చుకోండి. జై శ్రీమన్నారాయణ. స్టవ్ వెలిగించుకుని ఇంచుమించు ఒక పావు కేజీ ఎప్పట్లాగే స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసుకున్నాను. బొంబాయి రవ్వ ఇది ఒక 2 గ్లాసులు వేస్తున్నాను, అంటే అర కేజీ చేస్తున్నాను నేను. ఈ ప్రసాదానికి విశేషం ఏంటంటే దగ్గరుండి ఈ ప్రసాదం ఈ నూక నల్లగా అవ్వకుండా ఎర్రగా బాగా వేగించుకోవాలి. అదే ఇందులో విశేషం. అసలు మాడకుండా ఎర్రగా వచ్చేలా వేగించుకోవాలి. ఇంచుమించు ఒక 10 నిమిషాలు అవుతున్నది. 10 నిమిషాల నుంచి వేగిస్తూనే ఉన్నాను. అసలు మాడులాగా తగలకుండా, అంటే ఓవర్ రోస్ట్ అయిపోకుండా ఇది సిమ్లోనే పెట్టి వేగించుకుంటూ ఉన్నాను. ఇంకా వేగుతూనే ఉంది. ఇప్పుడు ఈ లోపల ఇంకొక చిన్న మూకుడు పెట్టాను. దీంట్లోనూ ఏరుకున్నటువంటి పెసరపప్పు ఏదైతే ఉందో సేమ్ అదే గ్లాస్తో తీసుకోండి. నేను 2 గ్లాసులు నూకేసాను కదా, ఒక గ్లాసు పెసరపప్పు తీసుకోండి. ఇది కూడా ఎర్రగా పప్పు వేగించుకోవాలి బాగా. ఇది కూడా వేగించేద్దాం. ఇది కూడా పెసరపప్పు కూడా, అంటే అది అర కేజీ తీసుకున్నాం అనుకోండి, ఇది పావు కేజీ తీసుకోండి సరిపోతుంది, సగం తీసుకోండి. ఇది కూడా బాగా ఎర్రగా వేగించుకోవాలి. ఇంచుమించు 20 నిమిషాలు పట్టింది. మీరు గమనించారో లేదో వీడియోలో బాగానే కనబడుతున్నది అనుకుంటున్నాను. ఇదిగోండి, ఎర్రగా బాగా వేగింది. ప్రస్తుతానికైతే కనుక స్టవ్ ఆపుతున్నాను నేను. అదే ఒక పక్కన పెసరపప్పు కూడా నెమ్మదిగా వేగించుకుంటున్నాను.
పెసరపప్పు కూడా వేగించుకుంటున్నాను. ఈ వేగించిన పెసరపప్పు ఏదైతే ఉందో దాన్ని ఇంకో గిన్నెలోకి తీసుకున్నాను. గ్లాసుడు పెసరపప్పు తీసుకున్నాను కదా, దాంట్లోనూ 3 గ్లాసుల దాకా నీళ్లు పోస్తున్నాను. 3 గ్లాసులు నీళ్లు. ఇప్పుడు ఈ పెసరపప్పుని బాగా ఉడకపెట్టుకోవాలి, శుభ్రంగా ఉడకపెట్టుకోవాలి. ఇది ఉడుకుతూ ఉన్న సమయంలోనే ఒక పక్కన అద్భుతంగా ఎర్రగా వేగింది నూక మాత్రం. ఇప్పుడు ఇది 2 గ్లాసులు కాబట్టి ఇంచుమించు 4, 4.5 గ్లాసుల వరకు నీళ్ళని దీంట్లో కూడా పోసుకుని దీన్ని కూడా శుభ్రంగా ఉడకపెడదాం. 1, 2, 3, 4, 4.5 గ్లాసుల దాకా పోసుకున్నాను నేను. ఇప్పుడు దగ్గరుండి అడుగంటకుండా ముందు కలిపేసుకోవాలి, ఉండకట్టకుండా ఉంటుంది. ఇదిగోండి, దగ్గరుండి దీన్ని బాగా ఉడికిద్దాం. ఇంక ఇది ఏ విధంగా చెయ్యాలో మీకు తెలుసు. మనం కేసరి చేస్తూ ఉంటాం కదా, కేసరి కాకపోతే ఇలా ఎర్రగా వేగించాలి, ఇదే ముఖ్యం అన్నమాట. కేసరి చేసుకున్నట్టుగా ఫస్ట్ ఇప్పుడు దీన్ని బాగా మరిగించిన తర్వాత కేసరి చేసుకోవాలి. ఇంచుమించు దగ్గర పడింది. ఇది ఇంకా పెసరపప్పు ఉడకాలి. చూసారు కదా ఎలా తయారైందో. ఇప్పుడు 2 గ్లాసులు నూకేసాను నేను, 4 గ్లాసుల పంచదార. ఇది ఆర్గానిక్ షుగర్ అని చెప్పి భక్తులు ఇచ్చారు. ఆర్గానిక్ షుగర్ వేస్తున్నాను స్వామివారి నైవేద్యం నిమిత్తం. ఒక గ్లాసు వేసాను కదా, 2, 3, 4 గ్లాసులు, మొత్తం 4, 2 గ్లాసులకి 4 గ్లాసులు వేసాను. ఒకసారి కలుపుకుందాం మొత్తం. ఈ ప్రసాదం గురించి ఎంతమందికి తెలుసు ఎంతకుముందు అనేది కామెంట్ చేయండి. ఈ ప్రసాదం ఉండండి, కలిపేసి మాట్లాడతాం. ప్రసాదాన్ని కలిపాను బాగా, ఇంకా బాగా పంచదార కరిగి పాకం అవుతుంది. అదేవిధంగా ఈ పెసరపప్పు కూడా బాగా ఉడికించుకోవాలి.
ఈ ప్రసాదం విశేషంగా శ్రీరంగంలో చేస్తారు. ఒక్కరేణి అంటారు, ఉక్కిరి అంటారు, ఉక్కిరై అంటారు. ఇది శ్రీరంగంలో రంగనాథుడికి నిత్య ప్రసాదంగా పెడతారు. అక్కడ ఉన్న అంటే నాకు తెలిసిన వాళ్ళు ఈ విధానం నాకు చెప్పడం జరిగింది. రంగడు అంటే ఇంకేముంది, శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే కదా. కాబట్టి తిరుమలలో కూడా ఈ ప్రసాదం పెడతారు. దానికి కొన్ని విశేష దినాలు అవి ఉంటూ ఉంటాయి, అప్పుడు పెడుతూ ఉంటారు. సరే, మనం ఈ ప్రసాదాలు రెమెడీస్ మన ఛానల్లో సంతోషంగా చెప్పుకుంటున్నాం కదా. అందుకని ఏంటంటే ఈ యొక్క కొత్త కొత్తగా ఉన్న ప్రసాదాలు కూడా మీకు తెలియచేయాలి. నాకు అందరూ కామెంట్లు చెప్తున్నారు, మీరు చెప్పిన ప్రసాదాలన్నీ చేసి మేము నైవేద్యం పెట్టి అందరికీ పంచుతున్నాం, చాలా బాగున్నాయని చెప్తున్నారు. చాలా హ్యాపీ అనిపిస్తున్నది. అందుకనే మీకు తెలియాలి అని చెప్పి పెడుతున్నాను. ప్రాసెస్ చూద్దాం. ఈ లోపల నేను ఇంకొక మూకుడు పెట్టుకుని మళ్ళీ ఇంచుమించు ఒక 100 గ్రాములు ఆవు నెయ్యి వేసాను. ఇంచుమించు ఒక 200 గ్రాములు జీడిపప్పు వేసాను. ఎర్రగా వేగించుకుందాం. ఇప్పుడు ఎత్తడి మూకుడు కదా, బాగా వేడిగా ఉంటుంది. వెంటనే చూడండి ఎర్రగా అయిపోయి జాగ్రత్తగా తీసేసుకుందాం. నేను ఇప్పుడు చేస్తున్న ఈ కేసరిలో వేసేస్తున్నాను. ఇది జీడిపప్పు అంతా వేసుకున్నాను. ఇప్పుడు అదే వేడివేడి ఆవు నేతిలో ఇంచుమించు 200 గ్రాములు నల్ల ద్రాక్ష వేసాను నేను. నల్ల ఎండు ద్రాక్ష అంటే కిస్మిస్లో నల్లవి వేసాను. కొంచెం చూడడానికి అద్భుతంగా అనిపిస్తుంది, చూద్దరు కానీ వేగించుకుందాం. పెసరపప్పు చాలా బాగా ఉడికింది. దాంట్లోనూ గ్లాస్ పెసరపప్పు కాబట్టి మళ్ళీ గ్లాసు షుగర్ వేసుకున్నాను నేను. ఇది కలుపుకుందాం. ఈ లోపల కిస్మిస్లు బాగా ఫ్రై అవుతున్నాయి. చూడండి రంగు ఎలా మారుతున్నాయో, నీలం కలర్లోకి. ఇది మాడేయో ఏంటో తెలియదు కదా మనకి, జాగ్రత్తగా దగ్గరుండి వేగించుకోవాలి. కలిపేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా కలుపుకుందాం. మొత్తం ఈ కిస్మిస్ కూడా వేస్తాను ఇందులో.
ఈ పెసరపప్పుతో చేసినటువంటి ఇది కూడా రెడీ అయిపోయింది. ఇది ఇందాక మనం తయారు చేసుకున్న కేసరిలో కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకుందాం. పెసరపప్పు చిన్న చిన్న బద్ద బద్దగా ఉంది చూసారా, అది మీకు రుచికి బాగా తోడ్పడుతుంది. మిక్సీలో ఒక చిన్న పచ్చకర్పూరం ముక్క, కొంచెం పంచదార, ఒక 50 గ్రాములు యాలక్కాయలు, ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి. పౌడర్ చేసింది మొత్తం వేసాను. ఇంచుమించు మళ్ళీ ఒక 100 గ్రాములు ఆవు నెయ్యి వేసాను. శుభ్రంగా కలుపుకుందాం. ఈ ప్రసాదాలన్నీ కూడా స్వామివారికి నైవేద్యం పెట్టేటప్పుడు కిందన శుభ్రంగా ఒక చతురస్రాకారంలో తడి నీటితో అలికి, కొంచెం పసుపు వేసి అలికి, దాని మీద ఈ గిన్నె పెట్టి చిన్న తులసి దళం వేసి స్వామివారికి సంతోషంగా స్వీకరించమని చెప్పి నైవేద్యం పెట్టుకోవాలి. అది విధానం. అంతేకాకుండా స్వామివారికి నైవేద్యం తీసుకుని వెళ్ళేటప్పుడు ఒక వస్త్రాన్ని, పచ్చటి వస్త్రాన్నో లేదా ఒక మంచి శుచిమడి వస్త్రాన్నో ఆచ్ఛాదన చేసి తీసుకువెళ్ళి నైవేద్యం పెట్టాలి. ఈ నైవేద్యం, ఈ ప్రసాదం తయారు చేయడానికి ఉపయోగించిన గిన్నెలు ఏవైతే ఉంటాయో ఏ గిన్నెలు కూడా తోమడానికి బయట సేవకులు వేయకూడదు. నైవేద్యం అయ్యేంత వరకు కూడా సేవకులకి ఇవి గిన్నెలు తోమడానికి మాత్రం వేయకూడదు. పూర్తిగా స్వామివారి నివేదన తర్వాత, మంగళాశాసనాల తర్వాత మాత్రమే వేయాలి. ఇవి కొన్ని నైవేద్యం పెట్టుకునేటప్పుడు మనం నియమంగా చేసుకునే కొన్ని విధానాలు అన్నమాట. ఇది శ్రీరంగంలో రంగనాథుడికి నైవేద్యం చేసేటటువంటి ఉక్కిరి. ఇది కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత సమయం మాత్రమే అమ్ముతూ ఉంటారు బయట. ఇది కూడా ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ నైవేద్యం తయారు చేసిన తర్వాత ఇది స్వామివారికి నైవేద్యం పెట్టిన తర్వాత ఒకరోజు సమయం తర్వాత వీడియో అప్లోడ్ అవుతుంది. ముందుగా తొందరపడిపోయి అందరూ కొంతమంది అడుగుతారు, నైవేద్యం చేసినప్పుడు చూపించకూడదు కదండి, నైవేద్యం అవ్వకుండా చూపించకూడదు కదండి, ఎలా చూపిస్తున్నారని అడుగుతున్నారు. అది వాళ్ళకి తెలియని విషయం. నైవేద్యం అయిన తర్వాత వీడియో అప్లోడ్ అవుతుంది. స్వామివారికి తయారు చేయబడినటువంటి ఉక్కిరి ప్రసాదం రెడీ. సంతోషంగా స్వామివారికి ఇప్పుడు నైవేద్యం పెట్టుకుందాం మనం. ఇలా వచ్చిందండి. చూసారు కదా ఉక్కిరై ప్రసాదం. అసలు ప్రసాదం అయితే స్వామివారికి నివేదన పెట్టడం జరిగింది. ఎంత అత్యద్భుతంగా వచ్చిందంటే, నేను కూడా చేయడం ఇది ఎక్కువ సార్లు ఏం కాదు, రెండు మూడు సార్లు చేశాను అంతే. చాలా కాలం అయింది చేసి. స్వామివారు ఆరగించారు అనడానికి నిదర్శనం ఏంటంటే, అసలు నేను మాటల్లో వర్ణించలేను. ప్రసాదం అంతా చాలా బాగా వచ్చింది. తీసుకున్న భక్తులు కూడా అసలు మాటలు లేవు. చాలా సంతోషంగా ఉంది ఈ ప్రసాదం మీ అందరికీ తెలియజేసినందుకు. నచ్చిన వాళ్ళు దయచేసి కామెంట్ చేయండి. ఇంకా కొంతమందికి ఇలాంటి ప్రసాదాల మీద ఇంట్రెస్ట్ ఉన్న భక్తులు ఉంటారు, కానీ వాళ్ళకి ఈ వీడియో చేరుతుందో చేరదో తెలియదు. పంపించండి, చేసి స్వామివారికి నైవేద్యం పెడతారు. సరేనా? జై శ్రీమన్నారాయణ. మీ Srivaridasudu.